PRAJAA TV TELUGU news.
కలిపి 20,000 రూపాయలు మీకు ఇస్తున్నారు. ఓకేనా? తర్వాత ఆగస్టు 15వ తేదీ నుంచి మీ అందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఆడవాళ్ళందరికీ కూడా. ఆ రోజు చెప్పాడు, గుర్తుందా? అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఏం చెప్పారో అవి జరుగుతున్నాయా లేదని పంపించారు మమ్మల్ని. గెలిచిన తర్వాత ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు మీ దగ్గరికి సంవత్సరాల తర్వాత ఎలక్షన్ తర్వాత మళ్ళీ కనిపించారు ఎమ్మెల్యేలు మీకు? నిజం చెప్పండి, మన బంగారు తల్లి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వల్ల మేము మీ దగ్గరకు వస్తున్నాం, మీ సమస్యలు తెలుసుకుంటున్నాం. పరిష్కారం కాకపోతే అధికారులను కూడా పిలిపించున్నాం ఇక్కడికి, అవి కూడా త్వరలో పరిష్కరిస్తాం. తర్వాత కొత్త పెన్షన్స్ కూడా త్వరలో వస్తాయి, అవి కూడా ఇస్తాం. ముసలి వాళ్ళకి, వితంతువులకు కూడా కొత్త పెన్షన్స్ ఇస్తాం, ఇబ్బందిలే. కాబట్టి మేము చెప్పేది మీకు ఏంటంటే ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి గవర్నమెంట్ ఎట్టుంది, బాగుందా బాగాలేదా?
చెప్పండి గట్టిగా.
బాగుంది కదా, ఇబ్బంది లేదు కదా. ఈ ప్రహరీ గోడ కూడా మనోళ్ళు కట్టించారు, మన కార్తీక్ ఇక్కడ లేదని చెప్తే మేము శాంక్షన్ చేసి ఇచ్చాం. తర్వాత రోడ్డు కూడా ఎస్టీ కానీ లేదని చెప్తే ఆడ కూడా శాంక్షన్ ఇచ్చాం. అర్థమైందా?
అన్నదయ వల్లే మనకు కాంపౌండ్ వాళ్ళు.
కాబట్టి ఎప్పుడైనా కానీ మీ గతంలో ఏమైనా పనులు జరుగుంటే అది కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ జరుగుంటాయి, అంతేగాని ఏ పార్టీ గవర్నమెంట్లో మీకు పనులు జరగలా.
అంతే అన్న.
ఏ శిలాఫలకం చూసినా మాయే. అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు శిలాఫలకాలే. కాబట్టి పనిచేసే వాళ్ళకి ఓట్లేయండి. ఈ లింగవరంలో మైనస్ మాకు, మేము ఎన్ని పనులు చేసినా మైనస్. అంటే మీరు తరతరాలుగా మీరు అలవాటు పడిపోయారు. కానీ పని చేసేవాళ్ళు ఓటేయండి, చెప్పింది చేసేవాళ్ళు ఓట్లేయండి.
సరే సార్.
అంతకని మీకు ఏం చెప్పేదేమో అర్థం చేసుకోండి, ఓకేనా? ఓకే.